రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా మళ్లీ చంద్రబాబు కావాలని ప్రజలు కోరుకుంటున్నారని టిడిపి నేతలు అమీర్ బాబు, అలంకాన్పల్లి లక్ష్మీరెడ్డి, సింగిల్ విండో మాజీ అధ్యక్షులు మన్మోహన్ రెడ్డిలు అన్నారు. కడప నగరంలోని మోచంపేట శివాలయం నుంచి బాబు షూరిటీ భవిష్యత్తుకు గ్యారంటీ కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఎక్కడ చూసినా ఏ షాపు యజమానిని పలకరించినా చంద్రబాబు పాలన రాష్ట్రానికి అవసరమంటూ ప్రజలు తెలుపుతున్నారని, ఎన్నికలు ఎప్పుడు వచ్చినా చంద్రబాబును గెలిపించుకుని సీఎం చేస్తామని ప్రజలు అంటున్నారన్నారు. మినీ మేనిఫెస్టోలో మా నాయకులు చంద్రబాబు ఇచ్చిన హామీలకు ప్రజలు ఆకర్షితులవుతున్నారన్నారు.
రుద్ర ప్రచోదయాదీశానం సర్వవిద్యానామీశ్వర సర్వభూతానాం బ్రహ్మాధిపతిర్బ్రహ్మణోధిపతిర్బ్రహ్మ శివో మే అస్తు సదా శివోం.
తెలుగుదేశం, జై తెలుగుదేశం. చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, చంద్రబాబు నాయుడు బాబు గారి నాయకత్వం. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం.
ఓకేనా?
రాష్ట్ర పరిస్థితి ఎట్లుంది నువ్వు ఆలోచించాలా?
వాళ్ళ వాళ్ళ కట్టంనా నువ్వు ఎన్నికి?